ఐ పోలవరం మండలం జి వేమవరం రజకులపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక గణపతి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తొమ్మిదో రోజు కేసినకుర్తి లక్ష్మణరావు రాఘవ దంపతులు పూజలు నిర్వహించారు. అనంతరం కేసినకుర్తి లక్ష్మణరావు రాఘవ దంపతుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే జి వేమవరము రజక సంఘం అధ్యక్షులు కేసనకుర్తి వెంకటేశ్వరరావుని ఆలయ కమిటీ ప్రతినిధులు ఘనంగా సత్కరించి అభినందించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం ప్రతినిధులు, వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత, గ్రామస్తులు పాల్గొన్నారు.
నవ్వే బాబు, పళ్ళు బయటకు వచ్చాను.
ఏం పేరు? ఏం చదువుతున్నా? స్కూల్కి వెళ్ళడానికి మళ్ళీ ఇంకొంత తీసుకెళ్ళాలిరా నిన్ను. ఆ? ఆ? నువ్వు
వెయ్యాలి.
నువ్వు వెళ్తావా? వెళ్ళు. నువ్వు అంటున్నావురా, బోర్ కొట్టేస్తున్నప్పుడే. అదిగో.
రండి రండి పెద్దలు రండి.
పచ్చడికి స్పూన్.
సరిపోతాయి.
ఇలాగ ఇలాగ అలాగే. ఇచ్చాను దీంట్లో వేసి ఇచ్చేసి.